బంగారం కొనుగోలు చేసే వారికి ఇదే మంచి ఛాన్స్. బంగారం ధరలు కుప్పకూలాయి. బంగారం ధరలు గత కొన్ని నెలలుగా విపరీతంగా పెరిగాయి. ఒక్క ఏడాదిలోనే సుమారు 60% వృద్ధి చెందాయి. అంతర్జాతీయ రాజకీయ అనిశ్చితుల కారణంగా ఈ పెరుగుదల ఉందని నిపుణులు చెప్తున్నారు. అయితే దీపావళి పండుగ తర్వాత బంగారం ధరలు పడిపోతున్నాయి. వరుస సెషన్లలో భారీగా దిగొస్తున్నాయి. 3 రోజులుగా తగ్గుతూనే ఉన్నాయి. అంతకుముందు భారీగా పెరుగుతూ సరికొత్త రికార్డు గరిష్టాలను చేరిన గోల్డ్ రేట్లు మళ్లీ వెనక్కి మళ్లుతున్నాయి. అమెరికా సుంకాలు, ప్రపంచ వాణిజ్య అనిశ్చితులు, డాలర్ విలువ తగ్గడం వంటి చాలా కారణాలు బంగారం రేట్లు పెరిగేందుకు ఆజ్యం పోసాయి. అలాగే దీపావళి పండుగ గిరాకీ ధరలు పెరిగేందుకు కారణమైంది. అయితే ఇప్పుడు బంగారం ధరలు కుప్పకూలుతున్నాయి. వరుస సెషన్లలో భారీగా పతనమవుతుండడం కొనుగోలుదారులకు ఊరట కల్పిస్తోంది. డాలర్ పుంజుకుంటున్న క్రమంలో ఇన్వెస్టర్లకు బంగారంపై పెట్టుబడుల్లో ప్రాఫిట్ బుకింగ్స్ కు దిగుతున్నారు. భారీగా విక్రయిస్తున్న క్రమంలో ధరలు తగ్గుతున్నాయి. ముందుగా ధరలు చూద్దాం. 3 రోజులుగా బంగారం ధరలు దిగివస్తూనే ఉన్నాయి. హైదరాబాద్ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఏకంగా 1,30,580 రూపాయల వద్ద ఉంది. ఇక మనం ఎక్కువగా కొనుగోలు చేసే 22 క్యారెట్ల ఆభరణాల బంగారం ధర 10 గ్రాములకు 1,19,700 రూపాయల స్థాయికి దిగివచ్చింది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో కూడా దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. కానీ ఈ రోజు అసలైన సంచలనం వెండి. బంగారంతో పోటీ పడుతూ పెరిగిన వెండి ఇప్పుడు తగ్గడంలో అంతకు మించిన పోటీ ఇస్తోంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 8,000 రూపాయలు పడిపోయి ఇప్పుడు 1,82,000 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇప్పుడు మనం ధరలు ఎందుకు తగ్గుతున్నాయో చూద్దాం. ఇందులో మొదటి అతిపెద్ద కారణం అమెరికన్ డాలర్. మీకు సింపుల్ గా చెప్తాను, మనం ప్రపంచంలో ఏ మూల బంగారం కొనాలన్నా దానికి లెక్క కట్టేది అమెరికన్ డాలర్లలోనే. అందుకే దాన్ని గ్లోబల్ కరెన్సీ అంటారు. ఇప్పుడు ఈ డాలర్ విపరీతంగా బలపడింది. డాలర్ ఇండెక్స్ ఆకాశానికి దూసుకెళ్లింది. మీకు ఓ ప్రశ్న రావచ్చు, డాలర్ బలపడితే మనకెందుకు, బంగారం ధర ఎందుకు తగ్గుతుందని. ఇక్కడే అసలు లాజిక్ ఉంది. ఉదాహరణకు నిన్నటి వరకు ఒక గ్రాము బంగారం ధర $100 అనుకుందాం. అప్పుడు మన రూపాయి మారకం విలువ ప్రకారం మనం 8,300 రూపాయలు పెట్టాలి. కానీ ఈ రోజు డాలర్ బలపడింది అంటే మన రూపాయి బలహీనపడింది. ఇప్పుడు అదే $100 పెట్టాలంటే మనం 8,500 రూపాయలు ఖర్చు చేయాలి. అంటే మనకు బంగారం ఖరీదైపోతుంది. ఎప్పుడైతే భారత్, చైనా, జపాన్ వంటి ఇతర దేశాల కరెన్సీలతో పోలిస్తే బంగారం ధర ఎక్కువ అవుతుందో సహజంగానే డిమాండ్ పడిపోతుంది. కొనుగోలుదారులు తగ్గుతారు. డిమాండ్ పడితే ఆటోమేటిక్ గా ధర కూడా పడిపోతుంది. ఇప్పుడు జరిగింది అదే.
డాలర్ పుంజుకోవడం వల్ల ఇతర కరెన్సీలున్న దేశాలకు బంగారం భారమైంది. వాళ్ళు కొనుగోలు ఆపేశారు. ఫలితంగా గ్లోబల్ మార్కెట్లో డిమాండ్ లేక ధరలు కుప్పకూలాయి. ఇక రెండో కారణం ప్రాఫిట్ బుకింగ్. దీన్నే మనం లాభాల స్వీకరణ అంటాం. గత 6 నెలలుగా బంగారం, వెండి ధరలు ఎలా పెరిగాయో మనందరికీ తెలుసు. ధరలు ఆల్ టైమ్ హై, రికార్డు స్థాయికి చేరాయి. తక్కువ ధరలకు కొన్న పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు, హెడ్జ్ ఫండ్స్, బ్యాంకులు ఇక చాలు, ఇది మరీ ఎక్కువైంది, ఇక్కడ నుంచి ధర పడవచ్చునని భయపడ్డారు. వాళ్ళంతా లాభాలు చాలు, ఇక అమ్మి బయటపడదామని నిర్ణయించుకున్నారు. ఇది ఒకరిద్దరు చేసింది కాదు, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఉన్న సంస్థలన్నీ ఒక్కసారిగా ఒకే సమయంలో తమ దగ్గరున్న బంగారాన్ని, వెండిని మార్కెట్లో అమ్మకానికి పెట్టాయి. బంగారం, వెండి విషయంలో ఇప్పుడు జరిగిందదే. దీన్నే సేల్ ఆఫ్ లేదా పానిక్ సెల్లింగ్ అంటారు. భారీ సంస్థలు అమ్మడం చూసి చిన్న ఇన్వెస్టర్లు కూడా భయపడి అమ్మడం మొదలు పెట్టారు. ఇది ఒక సునామీలా మారి ధరలను కిందికి లాగేసింది. ఇక మూడో కారణం, ఇది కొంచెం టెక్నికల్ కానీ చాలా ముఖ్యం. ఇదే అసలైన కింగ్ మేకర్, అదే వడ్డీ రేట్లు. ముఖ్యంగా అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు. ప్రపంచంలోని ఇన్వెస్టర్లకు రెండు ముఖ్యమైన పెట్టుబడులు ఉంటాయి. ఒకటి బంగారం, రెండవది అమెరికన్ గవర్నమెంట్ బాండ్స్. బంగారం కొని ఇంట్లో పెట్టుకుంటే దానిపై మనకు ఎలాంటి వడ్డీ రాదు, ధర పెరిగితేనే లాభం. కానీ బాండ్స్ కొంటే ప్రభుత్వం మనకు గ్యారంటీగా 5% లేదా 6% వడ్డీ ఇస్తోంది. ఇప్పుడు అమెరికాలో ద్రవ్యోల్బణం తగ్గింది, ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంది. దాంతో అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించలేదు, పైగా పెంచుతామని సంకేతాలు ఇస్తోంది. అంటే బాండ్స్ మీద 6% వడ్డీ గ్యారంటీగా వస్తోంది. ఇప్పుడు మీరే చెప్పండి, వడ్డీ రాని బంగారం మీద పెట్టుబడి పెడతారా, లేక 6% గ్యారంటీ వడ్డీ ఇచ్చే బాండ్స్ మీద పెడతారా? సహజంగానే ఇన్వెస్టర్లందరూ తమ డబ్బును బంగారం నుంచి తీసి ఎక్కువ వడ్డీ ఇచ్చే బాండ్స్ లోకి మళ్లిస్తున్నారు. బంగారం అమ్మేసి ఆ డబ్బుతో బాండ్స్ కొంటున్నారు. దీనివల్ల బంగారానికి డిమాండ్ పడిపోయి ధరలు పతనమవుతున్నాయి. బంగారం సంగతి ఇది. మరి వెండి ఎందుకు 8,000 రూపాయలు పడింది? బంగారం కంటే వెండి పతనం ఎందుకు ఎక్కువగా ఉంది అనేది చూస్తే, మనం వాడే సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ కార్లు, స్మార్ట్ ఫోన్లు, 5G technology, ఇలా ప్రతి ఎలక్ట్రిక్ వస్తువులను వెండి వాడకం తప్పనిసరి. ప్రస్తుతం చైనా, యూరోప్, అమెరికా ఇలా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్య భయాలు మొదలయ్యాయి. ఫ్యాక్టరీలు మూతపడతాయని, ఉత్పత్తి ఆగిపోతుందని, కొత్త కార్ల, ఫోన్ల అమ్మకాలు తగ్గుతాయని అంచనాలు వస్తున్నాయి. ఎప్పుడైతే పరిశ్రమలు మందగిస్తాయో వాళ్లకు వెండితో అవసరం ఉండదు. సోలార్ ప్యానెల్స్, కార్ల తయారీ తగ్గితే వాళ్ళు వెండి కొనుగోలు ఆపేస్తారు. ఒకేసారి వెండికి పారిశ్రామిక డిమాండ్ దారుణంగా పడిపోతుంది. ఇది చాలదన్నట్లు బంగారం పతనం కూడా దీనికి తోడైంది. అందుకే వెండి ధర బంగారం కంటే 2-3 రేట్లు వేగంగా దారుణంగా పతనమైంది. ఈ 4 కారణాలు ఒకేసారి దాడి చేయడంతో బంగారం, వెండి ధరలు ఇలా కుప్పకూలాయి. ఇక అందరూ ఎదురు చూస్తున్న ప్రశ్న, బంగారం కొనడానికి ఇదేనా రైట్ టైం? దీనికి సమాధానం మీరు ఎందుకు కొంటున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇంట్లో శుభకార్యం కోసం, పిల్లల పెళ్లిళ్ల కోసం, సొంత అవసరాల కోసం బంగారం కొనాలనుకునేవారు మీకు నా సలహా ఒక్కటే. అవును, ఇది మీకు సువర్ణ అవకాశం. మీరు ఇన్వెస్టర్లు కాదు, ట్రేడర్లు కాదు. మీరు ధర పెరిగితే అమ్మేయరు, తగ్గితే భయపడరు. మీ అవసరం కోసం కొంటున్నారు. ధర రికార్డు స్థాయి నుంచి ఇప్పటికే భారీగా తగ్గింది. కాబట్టి మీరు సంబరపడాల్సిన సమయం. ఇంకా తగ్గుతుందేమోనని పూర్తిగా ఆగొద్దు. ఎవరు మార్కెట్ను 100% అంచనా వేయలేరు. రేపే ధర పెరగొచ్చు. కాబట్టి మీ అవసరానికి తగిన బంగారాన్ని ఈ తగ్గిన ధరల వద్ద కొనుగోలు చేయడం ఉత్తమమైన నిర్ణయం. మొత్తం ఒకేసారి కాకపోయినా కొద్ది కొద్దిగా కొనడం ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. బంగారం ఎప్పటికీ సురక్షితమైన పెట్టుబడి. తాత్కాలికంగా తగ్గినా దీర్ఘకాలంలో దాని విలువ పెరుగుతూనే ఉంటుంది. ఈ పతనాన్ని ఒక అవకాశంగా చూడాలా, ఆపదగా చూడాలా అనేది మీ అవసరాన్ని బట్టి మీరే నిర్ణయించుకోవాలి. ఈ లైవ్ అనాలిసిస్ మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ముఖ్యంగా బంగారం కొనాలనుకునే వారికి ఇది చాలా ఉపయోగపడుతోంది. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.